ఇది పెద్దగా
ఏ నిమ్మకాయలు?
ఇదిగో ఇది నాకు అన్లిమిటెడ్
పెద్దగా నువ్వు వాళ్ళకి మొత్తం చూపించు. తింగరబుచ్చిగాడు అంటాను అందుకే మరి మాకు దేవుడు ఒక వరం ఇచ్చాడు. దా పీ.
ఇదిగోండి నిమ్మకాయలు.
కానీ ఇవి చేదుగా ఉంటాయి
బాగో ఆయన
బాగు. నడు
ఇటు.
అన్లిమిటెడ్ నీళ్ళు వేరే వాళ్ళంటే బాగుంది.
ఇదిగోండి నిమ్మకాయలు చూడండి, చిన్న చిన్న నిమ్మకాయలు, ఇంకా ఎదగలేదు.
బంక బంక అవుతుంది
మరీ కడగాలి, చెయ్యి కడగాలి. నడు గమ్మున వెళ్ళిపోదాం.
ఇంకో నాలుగు కాయలు కోసుకో, ఎదుగుతాయి, తర్వాత పండుతాయి.
వద్దు నీ తలకాయ పండవు, అవి పండవమ్మా, పండే బాగు.
సపోటాకాయలు కోసానా? ఫోన్ వస్తుంది.
హలో, అదే చెప్తున్నా, గుడి పక్కన రస్తా ఉంది కదా.
అదేం తోటనో మరి, వంకాయ తోట ఏమో.
యా కానీ వంకాయలు ఎక్కడ లేవు,
ఒకసారి పా నడు చూద్దాం, చూసిపోదాం
కాదు కాదు, ఆ కాలువ కట్ట కాదు,
లేవే. అయ్యో
చూసిపోదాం.
గుడి కాడ గుడి
ఇంకింత
అయ్యో అయ్యో వస్తున్నాడు నడు.
కాడ పక్కన, గుడి పక్కన
ఏ ఆయన మన తాతనే.
మన తాత ఆయన కోసిస్తుంటే మరి ఆడు ఇన్నే వేయలేదాడు.
ఆడ గొర్రెలు పోతున్నాయి చూడు, ఆ గొర్రెలు తల బెండకాయ తోట ఉందా,
ఆహా, ఆయన మంచోడే, మనల్ని తీసుకెళ్ళింది ఆయన కదా తోటలోకి.
దాని పక్కనే ఆ రస్తా ఈ రస్తాకి రా.
ఆయనే అన్ని కాయలు వేసింది నీకు.
గుడి కాడ పక్కన రస్తాకి రా.
పా, వంకాయలు ఉంటే తీసుకుందాం, లేకపోతే వెళ్ళిపోదాం.
వద్దు వంకాయలు దురదలు వద్దురా.
వద్దా వంకాయలు? నీ ఇష్టందా.
ఇది బ్యాలెన్స్ లేకనే వస్తలేదు, వస్తలేదు. వీడియోలు అప్లోడ్ చేయాలి, డిలీట్ చేయాలి ఇప్పుడు, లేదంటే స్టోరేజ్ ఫుల్ అవుతుంది.
ఇప్పుడు ఏంది నీకు డే ఓన్లీ డేటా కావాలా?
డేటా
ఓన్లీ డేటా అంటే
doctor Babu I love you అని హగ్ చేస్తుందమ్మా.
ఏదో నీ నెంబర్ ఏదో చూపి నాకు, నేను చేస్తా దీంట్లో.
లేవు కోసి.
నైన్ జీరో త్రీ టూ అదే ఫైవ్.
ఇదేనా వంకాయ తోటకాడికి పా.
అయ్యో వాడు అక్కడ నుంచి చూస్తున్నాడు అని నన్ను అడుగు.
అతను ఏమన్నాడు, మన వీడియోలకు సపోర్ట్ చేస్తుంది అతను.
వద్దు అనాపోయినా వద్దమ్మా.
మేము చోళకాయలు పెట్టిన రైతు అయినా
అదేలే
దానికి భయపడుతుంది చూడు అతను. అతనే తీసుకెళ్ళింది తీసుకెళ్ళింది అతనే, కాయలు పెట్టింది అతనే. ఇది ఒకసారి లాగబడ్డది చూడు.
కొయ్యడానికి కూడా లేదమ్మా, కంచున్నది.
ఫుల్ రాని తెచ్చు
వన్ మంత్ అదా?
లేదు, ఇవాళకే ఒక రోజుకి చాలు.
ఒక్క రోజు కంటే యాభై రూపాయలు ఉంటుంది. ఇదిగో నలభై తొమ్మిది వేస్తున్నా. ఆ బెండకాయ తోట కాయలు ఉన్నాయి, ఈ బెండకాయ తోట అయిపోయింది. వీళ్ళేంది మేకలు తీసుకుని వెళ్ళిపోయినరు.
వెళ్ళిపోయారు మరి.
ఇదిగో క్లిక్ చేయి, అయిపోద్ది. ఆ పిల్ల ఎటు పోయింది? చిన్న పిల్ల. బా భలే ఉన్నాయి.
మేపు పెట్టమ్మా. ఆయమ్మ గొర్రె పిల్లలకి ఆ బాగా తినిపియండి.
అవమ్మ మంచి ఐడియా ఇచ్చినావు. గొర్రెల పిల్లలకి వచ్చి ఆ పాకు దించి నోటి కడ ఆ పాకు పెట్టుకోరండి.
దాన్ని చంచేస్తే దాంట్లో వేసేస్తాను.
పొమ్మ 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 అమ్మ కదా పోతలు
సంచి తెచ్చారా?
నేనే వస్తాను అలాగ మళ్ళీ ఇంటికి.
ఎండలో బాగా అలవాటైంది మీకు. కొంచెం ఆ సంచి ఇవ్వండి.
మేకలకి రెండు.
ఉండు.
మళ్ళీ ఎండకు పెట్టిపోయినారు, నీడకు పెట్టకుండా.
మేమే పెట్టిపోయినాం ఇక్కడ.
పాపం ఏంటి మెడ కూడా వెనక పెట్టేస్తుంది.
ఆరోగ్యం బాగాలేదు దానికి.
పెట్టి.
ఏంది జోల
ఇవాళ కొన్ని ఉసిరికాయలు తెచ్చుకుంది, కొన్ని
లాభమైనదా?
చిన్న ఉసిరికాయలు కదా అవి. హైదరాబాద్లో ఆమెకు దొరకవంట, ఫ్రెష్ తీసుకుంటే కొంచెం.
అమ్మమ్మమ్మమ్మ.
ఓ అమ్మ ఎంత తెలివైందని అమ్మ నువ్వు.
అయ్యి
ఛీ,
బుడ్డెంకడ దొంగతనం అంటే ఇదే
టెన్షన్ దేనికి?
కాదు. నేను చెయ్యి ఒక రబ్బు వదిలేసానమ్మా. దాసి దాసి పది మందిలోకి వెళ్తుంటే గబుక్కుని వదిలేడంట.
చూడండి
నువ్వు చూడండి అని మళ్ళీ వీడియో తీయకు ఇక్కడ. అన్ని బుడ్డెంకడ దొంగతనాలే. ఎప్పుడు ఎప్పుడు చేయని వాళ్ళు చేస్తే
చూడండి గాయస్, ఉసిరికాయలు దొంగతనం చేసింది. ఇగో ఇవన్నీ రైతు రైతు పట్టేసుకుంది. ఇగో చూడండి గాయస్ కదమ్మా, పట్టేసుకున్నావు కదా, ఇవన్నీ దొంగతనం చేసి వెళ్ళిపోతుంది కదా ఆమె.
అవును.
దొంగతనం
ఇగో చూడు, ఇప్పుడు ఏమైనా ఏం చేద్దామా,
అయ్యి రాము
ఆమ పొలమే అది, ఆమ పొలమే.
చెట్టు కట్టేద్దామా?
ఉసిరికాయ చెట్టు
కట్టేస్తాం.
చెట్టు కట్టేస్తారట చూడండి.
ఆడుంది చూడు, ఉసిరికాయ చెట్టు.
ఎందుకు గొడ్లు ఇప్పేస్తాను, గొడ్లు ఇప్పిస్తే మీరే పారిపోతారు.
గుడ్లు పేసి చెట్టు కట్టేస్తా అంటుంది ఆమె.
ఓకే ఓకే వెయ్యమ్మా, నువ్వు ఇలా దులపుకో వేసేయి, పర్వాలేదు, నేను నీటిలో కడిగేసుకుంటాను.
నీకు హెల్ప్ చేయడానికి ఎవరో ఒకళ్ళు దొరుకుతారు చూడు టైంకి.
మంచిది మామ. అమ్మ చూసా అక్కడ కష్టపడలేదు, ఇక్కడ కష్టపడుతున్నాను. పరమేశ్వర దొరకలేదు, రైతు లేదు, కొనుక్కున్నాను, చూస్తున్నాను.
ఓ ఆ బాట పోయినావా?
ఏ ఏ ఏ తప్పు పెట్టకునాయన ఈశ్వర.
I love
మాకు నువ్వే చూపించున్నావు అన్నీ కూడా దారులు. అమ్మమ్మమ్మమ్మ
అయిపోయింది అయిపోయింది. కాలు పట్టుకుందా?
ఇదేం చెప్పు అమ్మా.
చాలా నొప్పులు, పెద్ద నొప్పులు రా నాయన.
చిన్నపిల్లలు ఆడుతూ ఉంటుంది, లేపుతూ ఉంటుంది.
ఈ గుబ్బలమ్మా ఏంటో
అమ్మ దీని గురించి చెప్పు కొంచెం.
అమ్మా.
అసలు ఏంటి అది, ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది?
మొన్న పుట్టింది.
ఆమెని చెప్పు అంటుండే, ఆమెకు తెలియదు కదా. వచ్చి చూడమ్మా నీ లవరు.
అయ్యే నేను ఇప్పుడు ఫ్రెష్గా ఉన్నప్పుడు రాలేదు, నేను అన్నీ మాసిపోయి ఇప్పుడు వచ్చాను.
అటనా అది బాణవా?
అయ్యో
బాగా చూడండి గాయస్, వచ్చేసిండు మన చంద్రకళ లవర్ కదా. ఎవరు మీరు, ఏంటికి వచ్చారు చెప్పు?
ఆమె కోసం వచ్చినాం.
ఈమె కోసం వచ్చినావా?
అవును.
ఏమయ్యా నువ్వు అసలు ఏం మనిషివి, ఛీ, అందరు ఈమె కోసం వస్తారు.
ఏమండి ఇవన్నీ కూడా ఇలాగా దోపుకుని పట్టుకుని వచ్చా. ఒక రైతు ఇక్కడ నుంచున్నాడు, అన్ని కిందలు.
బాణవా?
బాగుందండి ఆయన. దన్నాలు పెట్టక నాయన, డాక్టర్కి మేము పెట్టాలి దన్నాలు.
అదేమి అట్లా పడింది?
ఇది రాదు, నెట్ రావట్లేదు,
చెప్పు అది కాదు జాగ్రత్త.
దానికి ఒంట్లో బాగాలేదు, ఎండకి అలసిపోయి పడిపోయింది.
సూదేద్దామా? సజిదాన బాణవా?
బాగున్నా, గమ్ముంది.
ఇది నెట్ రావట్లేదు.
గమ్మేడానికి చూసుకున్నాను.
ఆ సపోటాలు కోసినాం అక్కడ, అదంతా అంటింది.
సపోటాలు
నీళ్ళు ఉన్నాయా కొంచెం? కొంచెం నీళ్ళు తాగే నీళ్ళు అయ్యి
ఎందుకు
కడుక్కోర్రి.
కడుక్కోమంటుంది కదా.
కొంచెం నీళ్ళు పోయి.
మొత్తం ఒలిగిపోయినాయి అన్నీ
పోయే నీకు రాలే పొంగులో ఉంటామా?
అబ్బో పోతలేదుగా ఇది.
అన్నా సైజనా కింద మనలో రుద్దిపోతుంది.
ఓకే అంతేనా? కుక్క కూర్చుంది చూడు వెనక.
ఏమన్నదిలే, మాదేలే, మాదైన దానికే ఊకుండాను నేను.
నా ఫోన్ ఫుల్
మాదే
సరే ఏంది పొందే తప్ప నువ్వు ఊకే ఏంది దానికి ఫుల్ అవుతుంది అనుకుంటా కదా సైజనా?
అయిపోతుంది. నా ఫోన్ ఉంటే
అంతే.
ఐఫోన్ అయితే ఎంత ఎన్ని గంటలు ఉంటుంది?
ఫ్లాట్
పోయిడా పెళ్ళం ఉండదా, పిల్లలు పెట్టరా, అది అంతే.
కాదు, ఇది కెమెరా ఇక్కడ నువ్వు రైతు రాపు,
వచ్చి
రైతు రైతు ఏంటిది అసలు? చలో చలో ఏంటంటే ఇక్కడ ఉంటారు రాగా
ఫ్లాట్ నుంచి రావాలా? లేకపోతే
కట్టేనా
అమ్మ సంచి ఉందా, మైకు సంచి?
కట్టే ఇది వచ్చినాక ఏదో ఒకటి తీసుకో. ఇది
యాళ్ళ ఇప్పుడు ఎంత అవుతుందా
ఓకేనా? అన్నీ వేసేసినావా?
స్టార్టా?
సకాల?
ఓకే రెడీనా? పోదామా?
పోదు.
సపోటాలు ఓకే.
నేను అన్నం తిందాం అమ్మ, ఆకలి. టైం ఎంత అయింది?
ఏదేదో పనులే కడ్డి.
ఎండ భలే కొడుతుంది.
టైం ఎంత అయింది?
ఒకటవుతుంది.